ఇక్కడ యేసయ్య ఒక ఉపమానం చెప్తున్నారమ్మా. ఏంటి అనేసి అంటే, ఒక మనుషుడికి 100 గొర్రెలు ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయమ్మా?
100.
100 గొర్రెలు ఉన్నాయి. ఈ 100 గొర్రెలు మేపడానికి తీసుకెళ్ళాడు ఆయన. మేపేటప్పుడు ఏమైందంటే ఒక గొర్రె తప్పిపోయింది. ఎన్ని గొర్రెలు తప్పాయమ్మా?
1.
ఒకటి తప్పిపోయింది అన్నమాట. ఈ ఒకటి తప్పిపోయిన ఇతని దగ్గర ఎన్ని ఉన్నాయి?
99 ఉన్నాయి.
99 ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని పోయాయి? ఎన్ని తప్పిపోయాయి?
1.
ఒకటి తప్పిపోయింది. ఇప్పుడు 99 ఎక్కువ, ఒకటి ఎక్కువ?
99.
99 ఎక్కువ కదా. ఇప్పుడు 99 ఉన్నాయి కదా, చాలు కదా, మరి ఇంకో ఒకటి కోసం ఎందుకు? అతను అనుకుంటున్నాడు, నేను తప్పైన ఆ యొక్క గొర్రెకి వెతకడానికి వెళ్తాను అని అనుకున్నాడు అన్నమాట. అనుకునేటప్పుడు ఇప్పుడు 99 ఉన్నాయి కనుక ఈ ఒకటి కోసం కూడా ఎందుకు ఎతకాలి అతను? ఒకటి కోసం ఎందుకు ఎతకాలి? అది కూడా ఇతను గొర్రె కనుక. అంటే ప్రభువారు ఏంటంటే మన దేవుడు ఈ లోకమంతా కూడా తప్పిపోయింది. ఈ లోకమంతా దేవుడి నుంచి దూరంగా వెళ్ళిపోయింది అనమాట. అంటే పరలోక రాజ్యంలో అనేకమైన దేవదూతలు, సెరాపులు, కెరూబులు అన్నీ ఉన్నాయి. వాటన్నిటికంటే మానవ జాతి తప్పిపోయింది. మానవ జాతి ఏటైపోయిందమ్మా? దేవుడి నుంచి తప్పిపోయిందనమాట.
13.
ఎలాగ తప్పిపోయింది అనేసి అంటే పాపం చేసి తప్పిపోయారు, దేవుణ్ణి నమ్మక తప్పిపోయారు, దేవతలు దేవుళ్ళు నిజమనుకొని నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టి వాళ్ళు ఏం చేశారంటే ఆయా వాటికి పూజించడం బట్టి ఆ విధంగా తప్పిపోయారు. అందుకోసమని ఈ తప్పిపోయిన మానవులు ఏమవ్వాలంటే రక్షింపబడాలి, లేకపోతే వాళ్ళందరినీ నేను తీసుకురావాలని దేవుడు ఉద్దేశం కలిగి ఉండి ఏం చేశాడంటే, ఈ 100 గొర్రెలు ఏమయ్యాయి అంటే అతని మాట వింటున్నాయి, లేకపోతే ఆయనవి. పరలోక రాజ్యంలో దేవదూతలు అందరూ కూడా ఆయన మాటలు వింటున్నాయి. అయితే కొంతమంది దేవదూతలు పడిపోయారు. దేవుడు వాళ్ళు రక్షించడానికి రాలేదు. ఎందుకోసం మనసు అంటే అవి దేవదూతలు, వాటికి శరీరం లేదు, వాటికి దేవుడు ఏ విధంగా ఉన్నాడో అటువంటి శరీరం దేవుడు ఇచ్చాడన్నమాట. వాటికి దేవుని మీద తిరగబడ్డారో అవన్నీ కూడా నా చీకటి ఆత్మలుగా మారిపోయాయి. ఈ చీకటి ఆత్మలు అయిపోయిన అవి నిత్యము పాపులుగానే ఉండిపోయారన్నమాట. అంటే వాళ్ళకి మరణం లేదు గనక ఎప్పుడు వాళ్ళు జీవించిన అంతకాలం కూడా దేవుని మీద తిరగబడుతూనే ఉంటారు.
దేవునికి వ్యతిరేకంగా ఉంటారు కనుక వాళ్ళు మనసు మార్చుకోలేరు, వాళ్ళ హృదయం మార్చుకోలేరు అన్నమాట. దేవుని నుంచి దూరంగా వెళ్ళిపోయారు కనుక, దేవుడి మీద తిరగబడ్డారు కనుక పడిపోయిన దేవదూతలకి రక్షించడానికి యేసయ్య రాలేదు. కానీ తప్పిపోయిన మానవ జాతిని రక్షించడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడన్నమాట. ఈ గొర్రెలు అన్నీ ఉన్నాయి, 99 గొర్రెలు ఉన్నాయి. 99 గొర్రెలకి ఒక్క గొర్రె తప్పిపోయింది. ఒక్క గొర్రె తప్పిపోతే ఆయనకి నష్టం ఏంటి లేదు. 99 ఉన్నాయి కనుక ఈ ఒకటి తప్పిపోయిన దానికోసం వెళ్ళవలసిన అవసరం లేదు. ఇందాకలు అడిగాను కదా, ఒకటి ఎక్కువ 99 ఎక్కువ? 99 ఎక్కువ. అయితే ఒక్క గొర్రె కోసం ఆయన ఎక్కడికో చాలా దూరం నడిపించి అక్కడ మేపేటప్పటికి ఇంటికి వచ్చి లెక్కెట్టేటప్పటికి ఒకటి తప్పిపోయిందనమాట, ఒకటి లేదు. అది ఎక్కడుంది? అడవిలో ఉంది. అతను ఎక్కడ మేపాడో అక్కడ తప్పిపోయిందనమాట. అయితే ఏమైందంటే ఈ ఒకటిని పొందుకోవాలి, లేకపోతే తీసుకురావాలి. 99 ఉన్నాయి, కానీ ఈ ఒకటి దాన్ని కూడా నేను తీసుకొస్తాను అని ఈ 99ని విడిచిపెట్టి ఒక్క దానికోసం అడవిలోకి వెళ్ళాడు అనమాట. ఒక్క దానికోసం ఆ యజమానుడు వెళ్ళాడు. అలాగే మానవ జాతి అనేది తప్పిపోయింది కనుక, పాడైపోయింది కనుక ఆ మానవ జాతి, ఒక్క మానవ జాతిని రక్షించడానికే యేసయ్య లోకమైన అరణ్యంలోకి వచ్చాడనమాట. మానవ జాతిగా వచ్చాడు. ఇక్కడ ఆయనకి ఏ సదుపాయం లేదు, ఏ మెచ్చుకున్న వాళ్ళు లేరు, ఎవరు పొగిడే వాళ్ళు లేరు. అయినా సరే ఇక్కడ భూమి మీద లేకపోతే ఈ లోకమైన అరణ్యంలో సదుపాయం లేదు. ఆ అడవికి వెళ్ళామంటే ముళ్ళు ఉంటాయి, డొంకలు ఉంటాయి, పాములు ఉంటాయి, సింహాలు ఉంటాయి, జంతువులు ఉంటాయి, అనేకమైన హానికరమైన భయంకరమైన విషయాలు ఉంటాయి, గొయ్యలు, లోయలు, ప్రమాదాలు ఉంటాయి. మన ఊర్లాగా ఉండదు అడవి. అయినా సరే ఈ యజమానుడు ఏం చేసిండంటే ఆ ఒక్క గొర్రెని ఎతకడానికి వెళ్ళాడనమాట. ఒక్క గొర్రెని ఎతకడానికి వెళ్ళిన అతను ఏం చేశాడంటే ఆ చుట్టుపక్కల కూడా వెతికాడు. అలాగే యేసయ్య కూడా మన కోసం ఈ లోకానికి వచ్చాడనమాట. అందుకే వాక్యంలో రాయబడింది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహించాను అని. భూమి మీదకి యేసయ్య ఎందుకు వచ్చాడంటే ఆయన మీద ఎవరైతే విశ్వాసం ఉంచుకుంటారో వాళ్ళు నిత్యజీవం పొందడానికి, రక్షింపబడ్డానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అంటే ఆ విధంగా రక్షించుకోవడానికి ఈ లోకానికి వచ్చాడు. మానవులు ఆయన్ని నమ్మితే, విశ్వసిస్తే ఆయన రక్షించుకుంటాడన్నమాట. అలాగే ఈ గొర్రె అడవిలో ఉంది, అడవిలో ఉంది, ఆ యజమాని తిరుగుతున్నాడు, అది ఎక్కడ ఉందో తెలియదు. కానీ ఈ గొర్రె ఏం చేసిందంటే అరుస్తుందన్నమాట. బేర్ బేర్ అని ఏం చేస్తుందమ్మా? గొర్రె అరుస్తుంది. ఈ అరవడం బట్టి ఈ యజమానికి ఏటయింది, ఫలానా దగ్గర ఉంది అని తెలిసింది. అప్పుడు అక్కడికి వెళ్ళి ఆ లోయల్లో పడిపోయిన గొర్రెని, అక్కడ అడవులో చిక్కిపోయిన గొర్రెని దుష్ట మృగాలు తినకుండా, దానికి ప్రమాదం రాకుండా, ఎవరైనా బయట ఉన్న వాళ్ళు చూసారంటే గొర్రె దొరికిందిరా అనేసి ఏం చేస్తారమ్మా, పట్టుకుని వెళ్ళి కోసుకొని తినేస్తారన్నమాట. అలా కాకుండా ఆయన ఆ స్వరం బట్టి ఏం చేశాడంటే వెళ్ళాడు, దాన్ని కాపాడుకొని దాన్ని భుజాల మీద వేసుకొని ఇంటికి వచ్చాడంట. ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన మనల్ని కూడా రక్షణ పొందిన ప్రతి ఒక్క బిడ్డ కూడా, బాప్తీసం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా, ఆయన మాట వినడానికి ఇష్టపడిన ప్రతి ఒక్కరు కూడా ఆయన గొర్రె వలె కాపాడుకుంటాడు. ఈ యజమానుడు ఎలాగైతే గొర్రెని కాపాడాడో, ఎప్పుడైతే యజమానుడి దగ్గర గొర్రె ఉందో ఏ పాము, ఏ పులి, ఏ సింహం, ఏ ఎలుగుబంటి, లేకపోతే బయట ఉన్న వ్యక్తులు దీన్ని అపహరించలేరు. ఏ సింహము తిందు, ఏ పులి తిందు, ఏ నక్క తిందు, ఏది తిందు అనమాట. యజమాని దగ్గర ఉన్నాడు, కాపుదల అనమాట. చక్కగా అతను భుజం మీద వేసుకొని ఇంటికి తీసుకెళ్ళాడు. ఎక్కడ తీసుకెళ్ళాడమ్మా? తన ఇంటికి తీసుకెళ్ళిపోయాడు అన్నమాట. దాన్ని కాపాడుకున్నాడు అన్నమాట. మానవ జాతిని ఆయన కాపాడుకోవడానికే ఈ లోకానికి యేసయ్య వచ్చాడు. నిన్ను నన్ను రక్షించడానికే ఆయన ఈ లోకమైన అరణ్యంలోకి, లోకమైన ప్రమాదకరమైన చీకటి బిలంలోకి యేసయ్య ఆ దేవుడు మన మధ్యకి వచ్చాడన్నమాట. ఇక్కడ ఈ యజమానుడు ఏ విధంగా అడవులోకి వెళ్ళి తన యొక్క గొర్రెని కాపాడుకున్నాడో ఆ విధంగానే మనల్ని కాపాడుకున్నాడు. తర్వాత ఆయన అంటున్నాడు కదా, ఇదిగో నేను నా గొర్రెని సంపాదించుకున్నాను, నా గొర్రెని, తప్పైన నా గొర్రెని సంపాదించుకున్నానని ఇరుగు పొరుగు వాళ్ళకి తన స్నేహితులందరికీ పిలిచి ఆయన నాతో కూడా మీరందరూ ఆనందించండి అని చెప్పాడు అన్నమాట. ఒక గొర్రె దొరికితే తన తాలూకు గొర్రె తనకు దొరికింది, మీరందరూ కూడా సంతోషించండి అని ఎందుకు చెప్పాడు అనేసి అంటే, ఈ 99 గొర్రెల కంటే ఈ ఒక్క గొర్రెకి అంత ప్రేమించాడు అన్నమాట. ఎందుకంటే దేవుని తాలూకా ప్రేమ అక్కడ కనపరుస్తున్నాడు అన్నమాట. ఆయన మానవుల మీద లేకపోతే మనుషుల మీద, మన మీద ఆయన ఎంతో ప్రేమ కలిగి ఉన్న దేవుడు. ఒక్కొక్కసారి ఆయన ప్రేమకి మనం ఏంటవుద్దంటే అనుమానిస్తూ ఉంటాం. ఆయన ఎందుకు నన్ను ఎంతగా ప్రేమిస్తే నేను కోరుకున్నవి ఎందుకు అవ్వలేదు, నన్ను అంతగా ప్రేమిస్తే ఆయన నాకు ఈ విధంగా ఎందుకు చేయలేదు, మేమెంత ప్రార్థన చేస్తుంటే ఎందుకు జరగలేదు అని ఒక్కొక్కసారి అనుమానం వస్తుంటుంది. ఆయన మనల్ని ప్రేమిస్తే ఎందుకు ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ దుఃఖాలు అనిపిస్తుంది లేదమ్మా? అనిపిస్తుంది. హల్లెలూయా, స్తోత్రం. మనమందరం కూడా జగన్ గారి కోసం ప్రార్థన చేసాం. జగన్ గారు ఓడిపోయి ఎవరు వచ్చారమ్మా? చంద్రబాబు నాయుడు వచ్చాడు. అయితే మన ప్రార్థన దేవుడు ఆలకించాడా? మన ప్రార్థన ఏమైంది? ఎంతో ఆశించాం జగన్ గారు వస్తారని, మరి ఎందుకు రాలేదు?
దీని తర్వాత వచ్చే వీడియోలో మీకు జగన్ గారు ఎందుకు ఓడిపోయారో ఆ విషయాలన్నీ కూడా మీకు తెలియపరచడం జరుగుతుంది. ఆ విషయాల కోసం మీరు ఎదురు చూడాలని కోరుతున్నాను. దేవుడు మిమ్మల్ని బావుగా దీవించి ఆశీర్వదించును గాక. మన ప్రార్థనలన్నీ కూడా దేవుడు ఆలకిస్తున్నాడు, జవాబు కూడా ఇస్తాడు.